Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 20 జూలై 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, వైకుంఠపాళి పాములు నిచ్చెనల క్రీడ. వైకుంఠపాళి పాములు నిచ్చెనల క్రీడ. పరమపద సోపాన పటం. పరమపద సోపాన పటము. 1 నిలువు నావ పడవ. 2 నిలువు అలనాటి బీహార్ అశోకుడు విస్తరింపచేసిన సామ్రాజ్యం మగధ. మగధ. 10 అడ్డము భూమి వసుంధర. 3 నిలువు భూమి అల్లుడైన శివునితో వైరం పెంచుకున్న ప్రజాపతి దక్ష. దక్ష ప్రజాపతి. 4 నిలువు సౌందర్యం చక్కదనం సోయగం. 8 అడ్డము ఒక తెలుగు సంవత్సరం ఒక రకం జబ్బు క్షయ. 5 నిలువు యమలోకం నరకం. 6 నిలువు బాట దారి పదం. 9 అడ్డము తేరు గుర్రాల శకటం రథం. 7 నిలువు స్త్రీ ముదిత. 13 అడ్డము తెలుగు సల్ఫర్ గంధకం. గంధకం. 11 నిలువు సత్యం శివం సుందరం.
18 అడ్డము వాకిలి ప్రముఖ వాయులీన విద్వాంసుడు వెంకటస్వామి నాయుడు ఇంటి పేరు ద్వారం. 18 నిలువు శ్రీకృష్ణుని రాజధాని ద్వారక. 12 నిలువు చారు పులుసు రసం. 16 అడ్డము తాత్కాలిక మార్కెట్ సంత. 15 అడ్డము ఇది పాడటమంటే బుర్ర కథలో తందానా తానా అనటం వంత పాడటం వంత. 15 నిలువు ఒక ఉత్తరాంధ్ర నది వంశధార. వంశధార. 21 అడ్డము తండ్రి కడుపున పుట్టిన ఇక్ష్వాకు వంశరాజు తెలంగాణలో ఒగ్గు కథగా ప్రసిద్ధం మాంధాత. మాంధాత. మాకు దీర్ఘము సున్నా, దాకు దీర్ఘము ఒత్తు త. మాంధాత. 14 నిలువు ఒక నక్షత్రం ధనిష్ట. 19 అడ్డము చిటికెన వ్రేలు అందరిలో చిన్న కనిష్ట. 17 నిలువు పేచీ తకరారు. 20 నిలువు డాష్ చాలా సుఖమా. సుఖమా అంటే నిధి చాలా సుఖమా. నిధి చాలా సుఖమా. 23 అడ్డము నేరం చేసినవాడు అపరాధి. అపరాధి. 26 అడ్డము కవిత్వం షాయిరీ అంటే కవనం. కవనం. 23 నిలువు భూమి పురమై వెలసిన సీమ జిల్లా అనంతపురం.
అనంతపురం. 30 అడ్డము చేవ్రాలు సంతకం. 27 నిలువు ఆమని వసంతం. 33 అడ్డము మొండి పట్టుదల పంతం. 33 నిలువు వగరు గల పనస పంపర. 38 నిలువు. 42 అడ్డం చూద్దాము. 42 అడ్డము చలిదుప్పటి రజాయి. 38 నిలువు సహస్ర వేయి. 38 అడ్డము వినోద కార్యం, వినోద కార్యం వేడుక. 31 నిలువు శ్రీకృష్ణుని మేనమామ కంసుడు. 35 నిలువు దర్యాప్తు విచారణ వాకబు. వాకబు. 34 అడ్డము పుణ్యస్త్రీ ముత్తైదువ అంటే సువాసిని, సువాసిని. 32 నిలువు పరిచారిక దాసి. 28 నిలువు తల్లి జనని. 32 అడ్డము మానవుడు కాదు ధనుజుడు అంటే దానవుడు. 24 నిలువు శరీరం తనువు. 28 అడ్డము నార కోసం పెంచే పైరు జనుము. 36 అడ్డము రామసుతులలో ఒకరు కుశ, ఇక్కడ కుశ అని వస్తుంది. 29 నిలువు మోకాలు మోచేయి మండ అంటే ముడుకు, ముడుకు. 25 అడ్డము గాలి పీడలు సోకకుండా చేతికి కట్టేది రక్ష.
22 నిలువు ఒక చారిత్రక ఉత్తరాది పట్టణం తక్షశిల. 37 నిలువు ఒక గ్రహం శనిగ్రహం. 40 అడ్డము సత్యం డాష్ నిప్పులాంటిదని నానుడి. నిజం నిప్పులాంటిదని నానుడి. 41 నిలువు యజ్ఞోపవీతం జంధ్యం. జంధ్యం దాకి వత్తు కింద రాస్తున్నాను ఫ్రెండ్స్. జంధ్యం. 39 నిలువు. 43 అడ్డము చూద్దాము ముందు. 43 అడ్డము వినయశీలి అక్కినేని విజయ నిర్మల జంటగా బాపు చిత్రం. అక్కినేని విజయ నిర్మల జంటగా బాపు చిత్రం బుద్ధిమంతుడు. 39 నిలువు తుదా. తుదా అంటే అంతు. అంతు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.